ఉన్నతాధికారులను వీడని మోసకారుల బెడద. నకిలీ అకౌంట్ల సృష్టి సులువుగా డబ్బులు కొట్టేయాలన్న ఘరానా మోసగాళ్ల బెడద సాధారణ మధ్యతరగతి వర్గాలకే కాదు ఏకంగా ఉన్నత స్థాయి అధికారులకు కూడా వదలడం లేదు. ఏ మాత్రం నిర్లక్ష్యం గా వ్యవహరించినా, లేదా అప్రమత్తంగా లేకపోయినా, నమ్మిన డబ్బులు పోయినట్టే. అయ్యో పాపం మన వాడే అడిగాడు ఏ కష్టాల్లో ఉన్నాడో, ఎప్పుడు అడగలేదు, ఏదో మెసేజ్ పెట్టాడు అని స్పందించి, డబ్బులు ఖాతాల్లోకి వేశారో మీ డబ్బులు అక్రమార్కుల మోసకారుల చేతుల్లోకి వెళ్లినట్టే. తీరా సార్ డబ్బులు పంపాను, బ్రదర్ అడిగిన డబ్బులు వేశాను చూడు అంటూ ఫోన్ చేసిన ఫలితం ఉండదు. నేనెప్పుడూ డబ్బులు అడిగాను రా బాబోయ్ అంటూ వారి మదిని కూడా తొలిచేస్తుంది. పాయింట్ పాయింట్. ఘరానా మోసగాళ్ల చేతుల్లో ఎందరో మోసపోయిన సంఘటనలు విన్నాము, చూసాము, చూస్తున్నాము, కొనసాగుతూనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి అనంతపురం జిల్లా ఉన్నత అధికారులకు కూడా ఎదురవుతుంది. ఏకంగా జిల్లా మెజిస్ట్రేట్, కలెక్టర్ ఇతర ఉన్నతాధికారులకు కూడా ఇలాంటి పరిస్థితి ఎదురవుతోంది అన్న విషయంలో సందేహం లేదు. కొందరు ఘరానా మోసగాళ్లు ఎలాగైనా డబ్బు కొట్టేయాలని మాస్టర్ మైండ్ను ఉపయోగించి ఉపయోగించి ఇలాంటి చర్యలకు దిగుతున్నారు. జిల్లా కలెక్టర్ ఇతర ఉన్నతాధికారుల ఫేక్ అకౌంట్లను క్రియేట్ చేసి సోషల్ మీడియా ద్వారా డబ్బు కొట్టేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకే జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అప్రమత్తమయ్యారు. తమ పేర్లపై ఫేక్ అకౌంట్లను సోషల్ మీడియా ద్వారా తెరిచి డబ్బులు అడిగే ప్రయత్నాలు ఎవరు చేసినా స్పందించవద్దని ఏకంగా మీడియాకు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. జిల్లా కలెక్టర్ తో పాటు ఇతర ఉన్నతాధికారులు కూడా సహ ఉద్యోగులు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇలాంటి ప్రయత్నాలు ఎవరు చేసినా స్పందించవద్దని కోరారు. అప్రమత్తంగా ఉండి సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వాలని చెప్పారు. ఒకసారి నిర్ధారణ చేసుకొని డబ్బులు వేయాలని అప్రమత్తం చేస్తూ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. దీన్ని బట్టి చూస్తే ఘరానా మోసగాళ్ల తీరు ఎలా ఉందో అర్థమవుతుంది. ఇప్పటికే ప్రభుత్వాలు, పోలీసు ఉన్నతాధికారులు అనేక రకాలుగా ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. పోలీసు అధికారులు అయితే ప్రత్యేక ఫోన్ నెంబర్లను ఇచ్చి అక్రమార్కుల ఆటలు కట్టించేందుకు సమాచారం ఇవ్వాలని కూడా కోరుతున్నారు. ఇలా ఎన్ని చేసినా మాస్టర్ మైండ్ ఘరానా మోసగాళ్లు వారి చర్యలను కొనసాగిస్తూనే ఉన్నారు. అందుకే అప్రమత్తం చేశారు జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. ఇలాంటి మోసాలకు మోసపోవద్దని సూచించారు.